Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత జూనియర్ విభాగం గిత్తలు. జూనియర్ విభాగం గిత్తలు. ఆళ్ళ మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య గారు, కోటయ్య చౌదరి గారు, నాగులపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలు డ్రాలో అయితే 7వ నెంబర్గా బరిలో దిగనున్నాయి. మంచి కాంపిటీషన్ జత. ఈ గిత్త పేరు రామ, ఆ గిత్త పేరు భీమా. డ్రాలో 7వ నెంబర్గా బరిలో అయితే దిగనున్నాయి.